ఓటు హక్కు వినియోగించుకున్న ఎంపీపీ పాండు గౌడ్. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం పాములపర్తి గ్రామంలో సోమవారం ఎంపీ ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకున్న ఎంపీపీ పాండు గౌడ్ మాట్లాడుతూ, ఎంపీ ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకోవటం జరిగిందని, ఓటు ప్రతి ఒక్కరి హక్కు అని, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని ఆకాంక్షించారు. అలాగే బీఆర్ఎస్ గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కరుణాకర్, స్వామి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి.
పాములపర్తి ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. అదేవిధంగా మర్కుక్ మండల ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. ఈరోజు పాములపర్తి గ్రామంలో ఎంపీ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ప్రజలు ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు అనేది కీలక ఆయుధం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలి. దాదాపు ఇప్పటికే పాములపర్తి గ్రామంలో ఇక్కడ నాలుగు బూతులు, నాలుగు బూతుల్లో దాదాపు ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్స్ ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ కాబట్టి వస్తారు. దాదాపు మా ఊరు, మా ఇక్కడ మా ప్రాపర్ విలేజ్ కాబట్టి ఇక్కడ దాదాపు మూడు నాలుగు వందల మంది హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ ఎంత ఎండ ఉన్నప్పటికి కూడా వాతావరణం సహకరించినప్పటికి కూడా వాళ్ళు వచ్చి ఓటు హక్కును వినియోగిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ఓటు అనేది ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలి కాబట్టి ఇది మన ఒక నైతిక హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. దీనిలో భాగంగా మేము కూడా మా స్వస్థలం, మా సొంత గ్రామంలో మేమందరం కూడా ఓటు హక్కును వినియోగించుకున్నాం. మీరు కూడా వినియోగించుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ మేము బీఆర్ఎస్ పార్టీకి ప్రతినిధిగా ఉన్నప్పటికీ ఇక్కడ ఎక్కడ ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున ఏ అమ్మ చూసినా ఎక్కడ చూసినా ఎవరు అడిగినా మా మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా ఉంటాం. మద్దతు ఇస్తూ ప్రతి ఒక్కరు వెంకటరామరెడ్డికి వారి మద్దతును బలపరుస్తూ మేము ఓటు హక్కును వేస్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషకరం. దీనిలో భాగంగా మేమందరం ఇక్కడ ఉన్నట్టు మా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గ్రామం గ్రామ కమిటీ అందరం కూడా ఇక్కడ ఉండి ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది.